ఓం నమః శివాయ. అనంత ఐశ్వర్యేశ్వర స్వామి వారి వ్రతమాచరించిన వారి కథలను చెప్పమని వేడగా రెండవ కథను ఇలా చెప్పుతున్నాడు సూతులవారు. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఈ వ్రతము ఆచరించిన వారి కథను చెప్పుచున్నాడు వినుడు. చాలా కాలానికి పూర్వం కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడనే మహాపండితుడు ఉండేవాడు. విధి విహిత సదాచార పారాయణుడు, యజ్ఞకుడు అయిన ఆ యజ్ఞదత్తుడికి లేక లేక ఒక కొడుకు పుట్టాడు. ఆ బిడ్డకు గుణనిధి అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకునేవారు. గర్భాష్టమ ప్రాయంలో ఉపనయనము చేసి విద్య నేర్వ పంపారు. ఆ విద్యార్థి దశలోనే గుణనిధి చెడు స్నేహాల పాలయ్యాడు. చెడు స్నేహాల వల్ల జూదం మొదలైన దుర్వ్యసనాలు మరిగాడు. యజ్ఞదత్తుడు నిత్యం ఏవో పనులలో మునిగి ఉండడం వల్ల ఈ విషయాలేవి ఆయనకు తెలియవు. ఆయన తీరిక వేళల్లో ఎప్పుడైనా గుణనిధి గురించి భార్యను అడిగితే ఆమె ఒక్కగానొక్క కొడుకు కదా అనే మోహంలో పడి గుణనిధి వేదం బాగా చదువుతున్నాడని, ఇప్పుడే మిత్రులతో కలిసి ఆడుకోవడానికి వెళ్ళాడని అబద్ధం చెబుతూ ఉండేది. యజ్ఞదత్తుడి వైదిక కార్య లంపటత్వం ఆయనను గుణనిధికి దూరం చేయడం వల్లనైతేనేం, తల్లి విపరీతంగా గారాబం చేయడం వల్లనైతేనేం గుణనిధి ఎంత చెడిపోవాలో అంతా చెడిపోయాడు. పండితపుత్ర పరమసుంట అన్నట్లుగా తయారయ్యాడు. కొడుకును చూసి తల్లి బాధపడింది. వేట, మద్యపానం, చాడీలు చెప్పడం, అబద్ధాలాడడం, దొంగతనం, జూదం, పరస్త్రీ సంగమం అనే సప్త వ్యసనాలలో ఏ ఒక్కటి అబ్బినా బయటపడడం కష్టమేనంటారు. అలాంటిది ఒకదానికి ఒకటి తోడైతే చెప్పేదేముంది? కొడుకు చెడిపోవడం వల్ల కళ్ళు తెరుచుకున్న తల్లి అతనికి డబ్బులు ఇవ్వడం మానేసింది. వ్యయమే కానీ అర్జన చేతగాని గుణనిధి స్వగృహంలోనే దొంగతనానికి ఒడిగట్టాడు. ఓం నమః శివాయ.